Bible Literature Ministry. Anudina Dhyanamulu. October 4. అంశము: రేపటినిగూర్చి అతిశయపడవద్దు. వాక్యము: సామెతలు 27వ అధ్యాయము 1వ వచనము. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుండే భవిష్యత్తుని గురించి అవగాహన ఉంటుంది. ఇంట్లో తల్లిదండ్రులు సైతం పిల్లలతో నువ్వు పెద్దయ్యాక డాక్టర్ అవ్వాలనో, ఇంజనీర్ అవ్వాలనో, కలెక్టర్ అవ్వాలనో చెప్తూనే ఉంటారు. బంగారు భవిష్యత్తు గురించి కలలు కననివారు ఎవరూ ఉండరు. యవ్వనంలోకి అడుగుపెట్టినప్పటి నుండి పెళ్లి గురించి, పిల్లల గురించి, ఇల్లు గురించి, వృద్ధాప్యం గురించి కూడా ఆలోచిస్తారు. అందుకు తగ్గట్టుగా ప్రణాళికలు వేసుకుంటారు. దానికి అవసరమైన ధనాన్ని కూర్చుకోవడం మొదలుపెడతారు. భవిష్యత్ గురించి ఆలోచించడం తప్ప ఒప్ప అంటే అది తప్పు కాదు, ఒప్పు కాదు. భవిష్యత్ గురించి ఆలోచించడం వలన ఎలాంటి ప్రయోజనం లేదు. మన ఆలోచించినట్టే, మన ప్రణాళిక ప్రకారమే మన భవిష్యత్ ఉంటుందని మనకు ఖచ్చితంగా తెలియనప్పుడు సమయం వృధా తప్ప ఉపయోగం ఏంటి? నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరముండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొనువారలారా, రేపేమీ సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే పాటిది. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారే. యాకోబు 4:13-14. దేవునితో లేనివారి జీవితాలకు ఎలాంటి గ్యారంటీ ఉండదు. గ్యారంటీ లేని జీవితాల గురించి ప్రణాళికలు వేసుకోవడం అవివేకమవుతుంది. దేవునితో ఉన్నవారి జీవితాలను వారు దేవునికి అప్పజెప్తారు కాబట్టి దేవుడు వారి జీవితాలకు గ్యారంటీ ఇవ్వడమే కాకుండా వారి హృదయ వాంఛలను ఆయన తీరుస్తాడు. దేవుణ్ణి బట్టి వారు సంతోషిస్తారు కాబట్టి వారేమీ వారి జీవితాల గురించి ప్రణాళికలు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనలు 37:4. రేపనేది మనది కాదు. దేవుణ్ణి బట్టి సంతోషించేవారికి రేపటిని గూర్చి ఆలోచించాల్సిన అవసరమే రాదు. దేవుడు ఎవరికైతే కాపరిగా ఉంటాడో వారికి ఎలాంటి లేమీ ఉండదు. దేవుడు వారికి ఏ రోజుకారోజు సర్వసమృద్ధి దయచేస్తాడు. అన్యజనులు వేటన్నిటి విషయమై చింతిస్తారో అలాంటి చింత దేవుణ్ణి నమ్మిన వారికి ఉండదు. దేవుణ్ణి నమ్మని వారికి దేవుణ్ణి నమ్మిన వారి జీవితం చూచినప్పుడు వీరిలా ఇంత ధైర్యంగా ఉండగలుగుతున్నారు అని చాలా ఆశ్చర్యపోతారు.
క్రైస్తవులలో సైతం చాలామంది దేవుణ్ణి నమ్మనివారు భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటూ అన్యజనుల్లా జీవిస్తుంటారు. దేవుణ్ణి నమ్మి మన జీవితాన్ని ఆయన చేతిలో పెడితే మన భవిష్యత్తుని మన ఊహకు అందని విధంగా ఆయనే తీర్చిదిద్దుతాడు. నమ్ముట నీవలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మార్కు 9:23. మరి దేవుణ్ణి నమ్మి నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము రేపటిని గురించి చింతించకుండా నీమీద ఆధారపడి జీవించినట్లు మాకు కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.